హలో అబ్బా అందరికీ. మనలో చాలామంది ఆడవాళ్ళు తప్పకుండా ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారబ్బా. అదేంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీ అవుతున్నప్పుడు ఓ 5 నిమిషాలు అరగంట పడుతుందని చెప్పినప్పుడు భర్తలు మాత్రం ఇక వెళ్ళినట్టే బయటికి, నువ్వు అరగంట 5 నిమిషాలని మాట నాంచితే అది ఖచ్చితంగా 5-6 గంటల పైనే అవుతుంది అంటూ మనల్ని ఓ మాట అనేస్తారండి. కానీ వాళ్ళ తప్పు వాళ్ళకి ఎందుకు కనిపించదో ఏమోనండి. అదే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు మనం ఫోన్ చేసి ఎంతసేపటికి వస్తారండి అని అడుగుతామో లేదో, ఇదిగో బంగారం దగ్గరే ఉన్న ఒక్క 10-15 నిమిషాలు అంతే, నీ కళ్ళ ముందు వాలిపోను అంటారు. అలా ఉదయం 10 గంటల నుంచి చెప్పడం మొదలు పెడితే వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2-3 అవుతుందబ్బా. మరి వాళ్ళు మనల్ని వేలెత్తి చూపిస్తారు ఎందుకో? ఇలాంటి వాళ్ళని చూసే వెనకటి వాళ్ళు ఓ గురిగింజ సామెత చెప్తారు. ఇంతకీ మీలో ఎంతమందికి ఆ గురిగింజ సామెత తెలుసో కామెంట్లో రాయండి అబ్బా. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అబ్బా.